రైతు నమస్కారం అండి. మనం ఈరోజు మా పప్పాయి పొలంకి వచ్చి గొర్రెల పేడతో పాటు కాలిబేరియా మిక్స్ చేసి ఇలా చెట్టు చెట్టుకి వేస్తున్నామండి. ఇలా చెట్టు వర్షం ఎక్కువ అయ్యి కొంచెం వైట్ రెడ్గా అయిందండి. అందుకోసమని గొర్రెల పేడ ఎరువు ప్లస్ దాంతోపాటు మన క్యాలిబరు దాంట్లో వచ్చి క్యాలిబర్లో వచ్చి స- సల్ఫరు, బోరాను, కాల్షియము, పొటాషియం, మెగ్నీషియం ఉంటుందండి. దానివల్ల మనకు మొక్కకు గ్రోత్ ప్లస్ పూత సెట్టింగ్కి అన్ని విధాలుగా ఉపయోగపడుతుంది అది. దానికోసమని దీన్ని కలిపి మిక్స్ చేసి వేస్తున్నానండి ఈరోజు. మన బొప్పాయి ఎలా ఉందో ఒకసారి చూడండి. కాయ కూడా షైనింగ్ కూడా అట్- అట్లనే ఉందండి ఈ ఈ సంవత్సరము. ఒకసారి చూడండి కాయ కూడా. వర్షం ఎక్కువైందండి, దానివల్ల కొంచెం కాపు కూడా రాలిపోతుందండి.